హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో ఇంక ఇక్కడైతే నేను Ugadi రోజు ఇక్కడైతే పొద్దున వాకిలంతా ఊడ్చేసి ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. సో ఇక్కడైతే మాకు వాటర్ అంతా వెళ్ళిపోయింది. మొన్న వర్షం పడ్డప్పుడు మళ్ళీ మొత్తం అంతా తేలిపోయింది అనమాట. వైట్ అంతా పోయి రెడ్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. ఇంకా కొంచెం మంచిగా అనేసి పక్క పక్కన అంతా రాళ్ళు రాళ్ళు అంతా చిమ్మేసి ఫైనల్గా అయితే ముగ్గు అయితే పెడుతున్నా. ఇక్కడైతే ఇదే ప్రాబ్లం అవుతుంది. నేను ఆల్రెడీ చాలాసార్లు అయిపోయాను అనుకుంటా. ఇక్కడైతే వాకిలు అయితే మొత్తం ఊడుస్తూనే ఉంటా, వర్షం వచ్చినా ఇంకా ఎట్లయినా వాటర్ అయితే పోతూనే ఉంటాయి అన్నమాట, జారిపోతూనే ఉంటుంది. వాటర్ జారుతున్నా కొద్దీ మట్టి అనేది అంతా పోయి రాళ్ళు అనేది వస్తుందన్నమాట. సో ముగ్గు పెట్టడానికి అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇక్కడ ఫ్లోర్ అయితే కొంచెం సిమెంట్తో వేసుకున్నాను నేనే. ఇంక ఇక్కడైతే ఫైనల్గా ముగ్గు అయితే పెడుతున్నా. సో నా ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు పండగ అని చెప్పి కొంచెం అసలు ఒంట్లో బాగాలేదు, కాకపోతే ఇంకా పండగ అని చెప్పి లేసానమాట. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, పడుకొని ఉన్నారనమాట. సో ఇంకా నేను ఇక్కడైతే ముగ్గు పెట్టేసిన తర్వాత అయితే లోపలికి వెళ్ళి పని అయితే చేసుకోవాలి. ఆల్రెడీ శనగపప్పు అయితే నానబెట్టాను. సో అంటే ఈరోజు బొబ్బట్లు చేసుకోవాలి కదా, సో అది నైటే నానబెట్టాను అనమాట. నానబెట్టిన తర్వాత ఒక పొద్దున్న లేసి ఒక 1 అవర్ అట్లా, 1 అవర్ కూడా పట్టదు, కుక్కర్లో పెడితే 2-3 విజిల్స్కి మెత్తగా అయిపోతుంది. సో ఇంకా నేను అదైతే పూర్ణం అయితే చేసుకోవాలి. పూర్ణం చేసుకున్న తర్వాత మధ్యాహ్నం కల్లా చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేసి పెట్టిన తర్వాత మిగతా పని అయితే చూసుకుంటా. ఇంకా వాళ్ళైతే లేవలేదు, లేచేసరికి నా పని అయితే అయిపోవాలి. సో ఇక్కడైతే నేను ముగ్గు పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళి బాసనలు అయితే బయట వేసుకొని తోమాలి. సో ఫైనల్గా ముగ్గు అయితే లాస్ట్లోకి వచ్చేసింది అనమాట. సో చూడండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో ఫైనల్గా ముగ్గు అయితే పెట్టేసిన, ఇట్లా ఏదో అలా నాకు వచ్చినట్టు. సో ముగ్గు అయితే వీడియో తీస్తూ, సో ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో ఇంక ఇక్కడైతే నేను పూర్ణ బొబ్బట్లు అయితే చేద్దామని చెప్పి ఇక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. కొద్దిగా చేస్తున్నా, ఎక్కువ చేస్తే ఇంకా తింటారో తినరో అని చెప్పేసి కొద్దిగానే చపాతీ పిండి అయితే కొద్దిగా కలిపాను అనమాట. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు అని చెప్పి.
సో ఫైనల్గా ఇలాగైతే వచ్చేసింది అనమాట మా బొబ్బట్లు. చాలా కలర్ఫుల్గా, మెత్తగా, సాఫ్ట్గా, స్వీట్గా చాలా బాగున్నాయి. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అదైతే మెయిన్ మెయిన్ నాకు నచ్చింది అనమాట. సో నాకు కూడా ఉంచకుండా తిన్నారు. సో నేనైతే ఒక 1.5 తిన్నాను అనమాట, అంతే, అంతకు మించి తినలేదు. సో ఇదైతే మా వీడియో అండి Ugadi రోజు. సో కొంచెం కొంచెం అక్కడక్కడ తీసాను. కొంచెం నాకు ఇంకా ట్రైప్యాడ్ పెట్టి తీసేంత ఓపిక లేదు, పిల్లలే ఏదో అట్లా అట్లా తీసారనమాట. సో ఫైనల్గా మా బొబ్బట్లు అయితే ఇలా వచ్చాయి చేసిన దానికి ఫలితంగా. సో నెక్స్ట్ డే ఇంకా కొన్ని చేసుకోవడానికి పూర్ణం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇది. అండ్ మీ Ugadi ఎలా జరుపుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching this video and bye bye, take care. Hi చెప్పండి నాన్న. కొంచెం తిందామని చెప్పి ఒక్కొక్కటి అయితే వేసుకున్నాం అనమాట భక్ష్యాలు. సో మా భక్ష్యాలు ఇవి,
మా భక్షాలు,
మా భక్ష్యాలు.
మా మమ్మీ భక్షాలు.
సో Ugadi రోజు స్పెషల్ అనమాట ఇవి.
Special, special, special.
So happy Ugadi friends. And మంచిగా తినండి నాన్న.
తినని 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 తినని.
హాయ్ చెప్పు లక్కీ బాబు.
హాయ్
హాయ్ చెప్పేసి బాబు.
హాయ్.
అన్నం తిన్నావా? పులిహోర తిన్నావా? ఎట్లుంది పులిహోర?
మంచిగా సూపర్ మరి.
మంచిగా ఉన్నదా? వీళ్ళైతే ఆడుకొని ఆడుకొని ఇప్పుడు టైం వచ్చేసి 2:30 3 అవుతుంది అనమాట. సో పొద్దున్నే చేశాను, కాకపోతే చాలా పని ఉండే అనమాట. ఇంకా నేను వీడియో అయితే తీయలేదు. సో కొంచెం కొంచెం క్లిప్స్ ఏదైనా యాడ్ చేసిన అనమాట ఉన్నాయి ఇంకా. సో మా Ugadi అయితే ఇట్లా సింపుల్గా చేసుకున్నాం అనమాట.
చెప్పండి.
సరే, ఇప్పుడైతే పప్పు చేసిన, ఇంకా పప్పు అయితే అన్నం తినలేదు మేము. పప్పుచారు చేసిన, దాంట్లోకి ఏమైనా అప్పడాలు తెప్పించి వేయించాలి. ఇంట్లో అయితే లేవన్నమాట కొన్ని, అవి తెప్పించి వేయించుకొని తినాలి. నైట్ అయితే ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care. చెప్పు చెప్పు చెప్పు, మళ్ళీ చెప్పు, మంచిగా చెప్పు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ సబ్ అని లేదు ఇంకా నయ్యో, సబ్స్క్రైబ్ కాదురా సబ్స్క్రైబ్.
నాకు రాదు.
మంచిగా మాట్లాడు, మాట్లాడొచ్చిన ఓవర్ యాక్షన్ చేస్తుంది మా లక్కీ వాడు కదా లక్కీ.
నాకు రాదు. అయ్యో
కింద పడితే చీమలు వస్తాయి నాన్న, కింద పెడితే చీమలు వస్తాయి బేటా లక్కీ, చీమలు వస్తాయి. మంచిగా తీసుకొని తిని. నాకు పెట్టవా? ఆ పెట్టవా నాకు? కింద పడేకు చీమలు వస్తాయి. మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి. నన్నైతే పెట్టవాలేదు.
మంచిగా ఉన్నాయా నాన్న? అశు
మంచిగా ఉన్నాయి కానీ నాకు పెట్టవాలేదు.
ఏమైందిరా? సరే పెట్టు.
తిన్నావు.
పెద్ద పెట్టచ్చు కదా, చిన్న చిన్న పెడుతున్నావు. మళ్ళీ అక్కిని పెట్టమన్నా అని మళ్ళీ ఇష్యూ పెట్టమని నన్ను పెట్టమంటలే కానీ ఫీల్ అయినాడు మనం. చిన్నగా చెప్తాడు. సో మా లక్కీతో తినిపించుకున్నా కదా, మా లక్కీ ఇష్యూ నన్ను తినిపించమంటలే కానీ నన్ను అడుగుతలే.
సరే సరే సరే.
సరే నాన్న. సో ఎక్కువైతే చేయలే ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్ అట్లా వేసుకుంటాం అనమాట. ఇప్పుడు అందరికీ రెండు రెండు అయితే చేసి పెట్టేసిన, ఇంకా మిగతా కొన్ని చపాతీలు అయితే చేసిన అనమాట. సో చపాతీలోకి పచ్చడి పెట్టుకుని అయితే తింటాం. ఇప్పుడు కర్రీ చేసేంత మళ్ళీ లేదనమాట.
చెప్పని
మా Ugadi అయితే సింపుల్గా మేమైతే కొద్దిసేపు వీళ్ళని పడుకోబెడతాను, లేదంటే నన్ను తలకాయ తింటారనమాట. సో టీ తిన్నారంటే పడుకుంటారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి friends, and thanks for watching. Bye bye, take care.